Hi, hello అండి, Namaste. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో మెన్స్ డోర్ అండి. మెన్స్ డోర్ని మనం క్లీన్ చేయడం అనేది చాలా పెద్ద పని. అది అంత ఈజీగా అయితే క్లీన్ అవ్వదు. కానీ నేను ఇక్కడ రెండు పద్ధతిగా అయితే చెప్తాను. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే మనం దీన్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ నా వాయిస్ మొత్తం చేంజ్ వస్తుంది జలుబు వల్ల, మీకు వాయిస్ అర్థమవుతుంది అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను మెన్స్ డోర్ ఎంత ఎంత జిడ్డు పట్టేసిందో చూడండి, ఎంతగా ఉందో మురికి దీని లోపలైతే. దీన్ని క్లీన్ చేయడం ఏంటంటే చాలా కష్టమైన పనే, కానీ దీన్ని చాలా ఈజీగా జస్ట్ రెండు నిమిషాల్లో దీన్ని అయితే మనం ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. రెండు పద్ధతిగా చెప్తానంటే ముందు సైడ్ తర్వాత వెనక సైడ్ కూడా మనం ఎలా క్లీన్ చేసుకోవాలనేది చెప్తాను. ఫస్ట్ లోపల నుండి ఎలా క్లీన్ చేసుకోవాలంటే, మనకి ఇంట్లో ఇలాంటి మనం స్క్రబ్బర్లు అయితే వాడుతూ ఉంటాం కదా గిన్నెల్ని క్లీన్ చేయడానికి, దీన్ని ఒకటి కొత్తదైతే తీసుకోండి. ఇంకా దీంతో మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. మనం మామూలుగా అయితే అందరూ ఏంటంటే బ్రష్ కానీ లేకపోతే కొన్ని ఆన్లైన్లో కూడా కొన్ని బుక్ చేసుకుంటూ ఉంటారు. మెన్స్ డోర్ క్లీన్ చేయడానికి ఏవో రకరకాల వస్తువులను తెచ్చుకుంటూ ఉంటారు, ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేసి. కానీ అదంతా ఏమీ అవసరం లేదు. చాలా సింపుల్గా మనం ఇంట్లో ఇలాంటి స్క్రబ్బర్లు అయితే ఉంటాయి కదా, అదే ఒకటి కొత్తది తీసుకొని, అది కొంచెం రఫ్గా ఉంటుంది కాబట్టి కొత్తది తీసుకొని మనం దీంతో ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా మనం రుద్దుతూ ఉంటేనే అక్కడ ఆ ఉందంతా కూడా అందులో ఉన్న మురికి అంతా కూడా ఈజీగా బయటకైతే వచ్చేస్తుంది అనమాట. ఇది ఒక సైడ్ అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి, అవతల సైడ్ ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది అయితే చెప్తాను చూడండి. చాలా ఈజీగా ఇక్కడ నేను మీకు ఇలా క్లీన్ చేస్తూ ఉంటేనే అక్కడంతా దుబ్బు అయితే పడిపోతుంది చూడండి. ఫస్ట్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. దీంట్లో చూడండి ఇక్కడ కిందంతా ఎంత పడిందో చూసారు కదా. చాలా ఈజీగా అయితే దీంతో అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు. దీనికోసం మనం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేసి బ్రష్లని అవి తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఏమీ అవసరం లేదు. చాలా ఈజీగా దీంతో అయితే చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత చాలామంది ఏంటంటే వీటిని క్లీన్ చేయడం ఎలాగో తెలియక వాటర్లో షాంపూ వాటర్ కానీ సర్ఫ్ వాటర్ అట్లాంటివి వేసి క్లీన్ చేస్తూ ఉంటారు. కానీ వాటర్తో అస్సలు క్లీన్ చేయొద్దు, ఇవి అస్సలు క్లీన్ అవ్వవు అనమాట. మనం ఇలా పొడిగా ఉన్నప్పుడే వీటిని క్లీన్ చేస్తే అందులో ఉన్న డస్ట్ అంతా కూడా బయటికి రాలిపోతుంది. చూడండి, ఇలా మనం ఈ లోపల సైడ్ తర్వాత వెనక సైడ్ మనకు అలా డిజైన్ లాగా ఉంది కదా, దాన్ని ఎలా క్లీన్ చేయాలో కూడా చెప్తాను చూడండి. ఇక్కడ నేను ఇలా అంటూ ఉంటేనే మొత్తం వచ్చేస్తుంది చూడండి. చాలా ఈజీ అనమాట. చాలా ఈజీ ప్రాసెస్లో మనమైతే దీన్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఒకసారి మీ ఇంట్లో కూడా ఇలా మెస్ డోర్కి ఇంత దుబ్బ పట్టేసి ఉంటే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఇదైతే మనం పెద్దగా శ్రమ పడాల్సింది కూడా ఏమీ లేదు. జస్ట్ మనం మామూలుగా డోర్ని ఎలా క్లీన్ చేసుకుంటామో తడిగుడ్డతో అలా ఎలా క్లీన్ చేస్తామో జస్ట్ అలాగే దీనిలో తడి మాత్రం పెట్టొద్దు, ఓన్లీ పొడితోనే మనం క్లీన్ చేయాలన్నమాట. వాటర్ అనేది అస్సలు పెట్టకండి. వాటర్ పెట్టడం వల్ల ఏంటంటే డస్ట్ అక్కడనే ఆగిపోతుంది, అదంతా ఈజీగా నీట్గా క్లీన్ అవ్వదు. మనం ఇలా కొంచెం రఫ్గా ఉన్న ఏదైనా ఇలాంటి స్క్రబ్బర్ని ఒకటి తీసుకొని జస్ట్ అలా ఇలా ఇలా అంటూ ఉంటేనే మనకు అక్కడ ఉన్న లోపల ఉన్న డస్ట్ అంతా కూడా ఈజీగా బయటకైతే వచ్చేస్తుంది. చూడండి, మీకు నేను ఇక్కడ రుద్దుతుంటేనే మీకు తెలిసిపోతుంది కదా, అంత ఈజీగా వచ్చేస్తుంది అనమాట. క్లీనింగ్ కూడా చాలా ఈజీ అనమాట. జస్ట్ మనం ఒక రెండు మూడు నిమిషాల్లో దీన్ని అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం అయితే పట్టదు. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే క్లీన్ అవుతుంది. ఈ మెస్ డోర్ని క్లీన్ చేయడం ఎలాగో తెలియక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే ఇవి తొందరగా అంత ఈజీగా క్లీన్ అవ్వవు అనమాట. ఇదైనా సరే, లేకపోతే మనం కిటికీలకి దోమలు అవి రాకుండా జాలీలు అవి కుట్టించుకుంటూ ఉంటాం కదా సన్న తెరలాగా, వాటిని కూడా సేమ్ ఇదే పద్ధతిలో మీరు క్లీన్ చేసి చూడండి, చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. చూడండి, ఇప్పుడు ఈ సైడ్ అయితే నేను క్లీన్ చేశాను కదా, ఇప్పుడు వెనక సైడ్ ఎలాగో క్లీన్ చేయాలో చెప్తాను. ఇక్కడ మనం ఆ సైడ్ అయితే మనం మామూలుగా స్క్రబ్బర్ పెట్టేసి రుద్దేశాము, కానీ ఇక్కడ మనకి ఇలాంటివి ఉన్నాయి కాబట్టి వీటిని అలా స్క్రబ్బర్ పెట్టి క్లీన్ చేయలేం కాబట్టి మనకి ఇంట్లో ఇలాంటి పాత బ్రష్లు ఉంటే ఆ బ్రష్తో క్లీన్ చేయండి. లేదా ఈ పాత బ్రష్తో అయితే చాలా టైం తీసుకుంటుంది. అలా కాకుంటే మనకి క్లీనింగ్కి మనం ఇంట్లో యూజ్ చేస్తాం కదా ఇలాంటి బూజుకర్ర లాంటివి, ఇదైనా సరే తీసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను. ఇది దీన్నైనా సరే క్లీన్ చేసుకోండి. మనం ఫస్ట్ ఆ వెనక సైడే మనం కొంచెం రఫ్గా యూజ్ చే క్లీన్ చేసామంటే మనకు అక్కడే సగం కంటే ఎక్కువ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనకి అక్కడే ఆ డస్ట్ అంతా కూడా పోతుంది. ఇంకేమైనా కొంచెం ఉంటే అది ఈ సైడ్ అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి బ్రష్ కూడా లేకపోతే మనం మామూలుగా పెయింట్ వేసే బ్రష్లు ఉంటాయి కదా, ఆ పెయింట్ వేసే బ్రష్లతోనైనా కూడా దీన్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే దీన్ని క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, చాలా నీట్గా కూడా క్లీన్ అవుతాయి. ఒకసారి మీరు ఇది ట్రై చేసి చూడండి. జస్ట్ మనం ఇంట్లో గిన్నెలు తోమే స్క్రబ్బర్తోనే మనం దీన్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ ఎక్కువగా అయితే ఏమి ఉండదు. మనం ఆ అవతల సైడే మనం మొత్తం నీట్గా క్లీన్ చేసాం కాబట్టి మనకి అక్కడ ఏదైనా కొంచెం అలా డస్ట్ కొద్దిగా ఆగి ఏదైనా ఉంటే ఆ కర్రతో మనం ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు, లేదా మనం పెయింట్ వేసే బ్రష్తోనైనా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. నేను ఫస్ట్ చూపించింది తర్వాత చూపించింది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మొత్తం అలా పట్టేసింది ఆ డస్ట్ అంతా కూడా. ఇప్పుడు చూడండి, ఎక్కడ కొంచెం కూడా లేకుండా చాలా నీట్గా అయితే వచ్చేసింది అనమాట. కానీ వాటర్ అయితే అస్సలు పెట్టకండి, ఇలాగే తూడిస్తే మనం ఈజీగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఫస్ట్ నేను కింద క్లీన్ చేశాను, ఇప్పుడు ఇక్కడ కూడా క్లీన్ చేసి చూపిస్తాను. ఇది కూడా ఎలా క్లీన్ అవుతుందో ఇదంతా క్లీన్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. డోర్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది చూడండి. కింద క్లీన్ చేశాను ఇక్కడ, ఇప్పుడు పైన అయితే ఇంకా క్లీన్ చేయలేదు. ఇది ఎలా ఉందో ఇది ఎలా ఉందో మీకు డిఫరెన్స్ తెలవడం కోసం అయితే నేను ఫస్ట్ కింద క్లీన్ చేశాను, తర్వాత పైన క్లీన్ చేశాను, తర్వాత మొత్తం క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. సేమ్ ఫస్ట్ మనం ఎలాగైతే ఏ ప్రాసెస్లో అయితే మనం క్లీన్ చేసుకున్నామో అలాగే క్లీన్ చేసుకోవాలన్నమాట. ఆ స్క్రబ్బర్తో అలా రుద్దిస్తూ ఉంటే ఈజీగా క్లీన్ అయిపోతుంది. దీనికోసం ఓ పెద్దగా కష్టపడాల్సిందైతే ఏమీ ఉండదు, మన పని కూడా చాలా ఈజీ అవుతుంది. ఇంతే అండి ఈరోజుకి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఈ టిప్ కనుక మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి.
ఇంతే అండి. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అయితే మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఓకే, నచ్చితే ట్రై చేయండి. Thank you. ఒక లైక్ చేయండి. Thank you.